హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి భూకేంద్రిక సిద్ధాంతం తప్పు అని మొట్టమొదటిసారిగా శాస్త్రీయంగా ప్రజలకు వివరించినటువంటి వ్యక్తి, మొదటిసారిగా సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని సైద్ధాంతిక పరంగా ప్రజలకి వివరించి గెలిచినటువంటి వ్యక్తి. ఖగోళ శాస్త్రంలో ఆయన చేసినటువంటి అనేక పెనుమార్పులు ఆధునిక సైన్స్లో కోపర్నికస్ విప్లవానికి నాంది పలికాయి అని చెప్పవచ్చు. ఈరోజు అనేక మంది శాస్త్రవేత్తలు Tycho Brahe, Kepler, Kepler, Galileo, Einstein, Luther లాంటి అనేక మంది శాస్త్రవేత్తలు సైతం ఆయన బలపరిచినటువంటి సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరుస్తూనే అనేక విశ్వ రహస్యాల్ని కోపర్నికస్ తయారు చేసినటువంటి సూర్యకేంద్రిక సిద్ధాంతమే పునాది రాయిగా నిలిచిందని మనం భావించవచ్చు. అటువంటి నికోలస్ కోపర్నికస్ గారు 1573వ సంవత్సరంలో ఫిబ్రవరి 19వ తారీఖు నాడు ఈరోజు తండ్రి క్రైకో, తల్లి బార్బరా దంపతులకి పోలాండ్ దేశంలోని రాయల్ ప్రశ్వ ప్రాంతంలోని దార్నా పట్టణంలో జన్మించాడు. ఈయన నాలుగవ సంతానంగా జన్మించాడు. ఈయన జన్మించిన 10 సంవత్సరాలకే తండ్రి చనిపోవడం వల్ల 19వ సంవత్సరంలో అనేక శాస్త్రాలలో ప్రావీణ్యం కలిగించడం కోసం వివిధ యూనివర్సిటీలలో చదువు కొనసాగించాడు. University of Krakow, University of Bologna, University of Padua, University of Ferrara లాంటి విశ్వవిద్యాలయాల్లో ప్రధానంగా ఆర్థిక, రాజకీయ, ఖగోళ శాస్త్రాలలో ప్రావీణ్యాన్ని సంపాదించుకున్నాడు. అలాగే వైద్య శాస్త్రాన్ని కూడా అధ్యయనం చేశాడు. సో ఇలా అనేక అధ్యయనాలు చేసిన తర్వాత ఆయన మొదటిసారిగా సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని, ఈ భూమితో పాటు అనేక గ్రహాలున్నాయని ప్రజలకు వివరించాడు. ఆ గ్రహాలతో పాటు భూమి కూడా సూర్యుని చుట్టూ తిరుగుతుందని, భూమి సరి అయిన అంశంలో తిరగడం వల్లనే రాత్రి పగలు ఏర్పడుతున్నాయని ఈ ప్రజలకి సైద్ధాంతిక పరంగా, సైన్స్ శాస్త్రీయ పరంగా మొట్టమొదటిసారిగా సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరిచి నిరూపించినటువంటి వ్యక్తి ఈ కోపర్నికస్ నికోలస్ అనే శాస్త్రవేత్త. సో ఈయన భూమి సూర్యుని చుట్టూ తిరగడం వల్లనే, భూభ్రమణ భూ పరిభ్రమణ జరగడం వల్లనే శీతోష్ణ స్థితులు, ఋతువులు ఏర్పడుతున్నాయని గ్రహించాడు. ఆ కాలంలోనే సుమారుగా 1503వ సంవత్సరంలోనే భూమి నుండి చంద్రగ్రహణాన్ని మొదటిసారిగా ప్రజలకి చూపించినటువంటి వ్యక్తి కూడా ఈ నికోలాస్ కోపర్నికస్ గారు. సో ఈయన చేసినటువంటి ఖగోళ శాస్త్రంలోని అనేక మార్పులు ఈ రోజుకి కూడా ఆయన చేసినటువంటి సంస్కరణలపైనే సైన్స్ ఆధారపడి ఉంది. అందుకే అతనిని ఆధునిక సైన్స్ పితామహుడిగా కూడా అభివర్ణిస్తుంటారు. సో అటువంటి గొప్ప శాస్త్రవేత్త ఈ సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని ప్రజలకు వివరిస్తున్నటువంటి సమయంలో అతనిని పిచ్చివాడని, ఏకంగా ఖగోళ శాస్త్రాన్ని తలకిందులుగా చేస్తున్నాడని లూథర్ మార్టిన్ విమర్శించాడు. అలాగే ప్రజలందరూ కూడా అతడు మూర్ఖుడని, పిచ్చివాడని అనుకున్నారు. కానీ ఎట్టకేలకి ఈ సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని శాస్త్రీయంగా నిరూపించడం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి అవిశ్వాసాల్ని, మూఢ విశ్వాసాల్ని రూపుమాపి ఖగోళం యొక్క రహస్యాన్ని ప్రపంచం ముందు ఆవిష్కరించినటువంటి నికోలస్ కోపర్నికస్ గారికి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన బలపరిచినటువంటి సిద్ధాంతం అమలులోకి రాకముందే, ఆయన బలపరిచినటువంటి సిద్ధాంతం ప్రజలు విశ్వసించకముందే 1543వ సంవత్సరం మే 21వ తారీఖు నాడు నికోలస్ కోపర్నికస్ గారు కన్నుమూశారు. సో అటువంటి గొప్ప శాస్త్రవేత్తలందరినీ కూడా యువతరం ఆదర్శంగా తీసుకొని ఈ సమాజ శ్రేయస్సు కోసం, శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం పాటుపడాలని తెలియజేస్తూ నేను మీ సుమన్. Thank you, thank you one and all. Please subscribe my channel.